మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. Venu Swami గారి కాంట్రవర్సీ గురించి మనందరికీ తెలిసిందే. అతను కొన్ని రకాల పూజలు చేస్తారంటూ కూడా ఇప్పుడైతే బాగా వైరల్ అవుతుంది. సో దాని గురించి మనతో మాట్లాడడానికి త్రికాల భైరవ స్వామి గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.
సార్, venuswamy గారు ఎవరైతే ఉన్నారో అతను కొన్ని వామాచారం అంటే కొన్ని పూజలు అయితే చేస్తూ ఉంటారంట, సెలబ్రిటీలకు కానీ కొద్ది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి కూడా. సో ఆ పూజలో ఏదైతే ఉందో వామాచారం అనే పూజలో అంటే నగ్నంగా మద్యం ఇంకా మాంసం ఏదైతే ఉందో వాటితో పూజలు చేస్తారంట. సార్, అలాంటి పూజలు ఉన్నాయా సార్ నిజంగానే? దాని గురించి ఒకసారి చెప్పండి.
ముందుగా యావన్ మందికి తెలియజేసే విషయం ఏమిటయ్యా అంటే, ఒక వ్యక్తి గురించి కానీ లేదా venuswamy గారి గురించి కానీ అంటే మనం పక్కన పెడితే శాస్త్రబద్ధంగా ముందు పరిచయం చేసుకుందాం. అండపిండ బ్రహ్మాండ లోకాల్లో మూడే విద్యలు ఉన్నాయండి. ఆ విద్యల్లో ఒకటి మహావిద్య, రెండు శాబరీ విద్య, మూడు క్షుద్ర విద్య. ఈ మూడు విద్యలు మాత్రమే అండపిండ బ్రహ్మాండ లోకాల్లో ఉన్నాయన్నమాట. అయితే గడిచిన యుగాల్లో ఈ శాబరీ విద్య, క్షుద్ర విద్య బాగా వాడబడిందండి. క్రమేణా కలియుగానికి వచ్చేటప్పటికీ వాటికి ఉన్నటువంటి శక్తులన్నీ కూడా అంతరించిపోయాయి. ప్రస్తుతం కలియుగంలో మహావిద్య మాత్రమే మనకి చక్కగా, అంటే ఆది శంకరాచార్యులు వారు గురు పరంపర ఎవరైతే ఉన్నారో వారందరూ అనుసరించేది మహావిద్య. ఇదంతా కూడా దైవ సంబంధంగా మాత్రమే ఉంటుందండి.
ఓకే సార్, అంటే వామాచారం అంటే ఆ విద్యకి వామాచారానికి ఏదైనా లింక్ ఉందంటారా?
మహావిద్యకి వామాచారానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సంబంధం లేదండి.
ఓకే.
ఈ వామాచార విద్య కూడా ఎక్కువగా మనం మాట్లాడుకుంటే ఉత్తర భారతదేశంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. అది కూడా వారికి తెలిసి తెలియని పరిజ్ఞానంతో చేస్తున్నారు. కలియుగంలో మాత్రం ఒక అనుసరించే తగ్గ పద్ధతి ఏదైనా ఉంటే అది మాత్రం మహావిద్య. అది కూడా దైవిక సంబంధంగా మాత్రమే ఆ పూజలు పునస్కారాలు అన్నీ కూడా ఉంటాయండి.
మహావిద్య ఎట్లా చేస్తారు సార్? దానికి ఎట్లా ప్రాసెస్ ఏంటి?
మహావిద్య అంటే ఇప్పుడు మనం దేవాలయానికి వెళ్తాం, అక్కడ శ్రీచక్రార్చన అంటారు. అంటే పంచోపచార పూజ, షోడశోపచార పూజ, చతుషష్ఠి యోగిని పూజ అని చెప్పి అవి దైవిక సంబంధంగా శాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని అష్టాదశ పురాణాల్లో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మాత్రమే అవన్నీ అనుసరిస్తూ ఉంటారు. అది సాంప్రదాయం అండి.
అంటే ఈ వామాచారం కూడా సాంప్రదాయంగానే వస్తుంది, ఆ శాస్త్రాల్లో కూడా ఉందంటూ కొంతమంది ప్రముఖులు అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
అది చాలా తప్పండి. వామాచారం అనేది ఎక్కడా కూడా శాస్త్రంలో ఏ ఋషి కానీ అలాగే ఎవరు కానీ ఏ మహనీయుడు కానీ దేంట్లో రచించలేదండి. దాన్ని కల్పితంగా చేసుకునే ఆధారంగా దాన్ని పుట్టిస్తూ చాలామంది అంటే పబ్లిక్ని పక్కదోవ పట్టిస్తున్నారు. అంతే తప్ప అటువంటి వామాచార పూజలు అనేవి చేస్తున్నారు, అవి చేస్తున్నారు కానీ వాటికి అంత శక్తి అనేది కలియుగంలో లేదండి.
ఓకే. అంటే సార్ అంటే తెలుసు కదా చాలా మందికి, యోగులకి, ఋషులకి, మునులకి వాళ్ళు కూడా చేస్తున్నారంట కదా, అంటే వాళ్ళకు కూడా తెలీదా ఈ విద్య గురించి?
యోగులు, ఋషులు, సిద్ధులు అసలు వాటి జోలికి వెళ్ళరండి. వాళ్ళు ఎంతసేపు కూడా హిమాలయాల్లో ఉన్నవాళ్ళు ఎంతసేపు కూడా షట్చక్రాల ఆధారంగా, అంటే మనిషికి 6 చక్రాలు ఉంటాయి.
మరి హిమాలయాల్లో
ఈ 6 చక్రాలని వాళ్ళు ప్రమాణంగా తీసుకుని ఓంకారాన్ని వాళ్ళు ఒక మూలమంత్ర బీజాక్షరంగా తీసుకుని వాళ్ళు అనుసరిస్తూ ఉంటారండి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వరండి వాళ్ళు.
సార్ అంటే ఇప్పుడు అంటే చాలా ప్రముఖులే కూడా అంటున్నారు కదా, అంటే ఇట్లాంటి పూజలు ఉన్నాయి, దీనికి ఆల్రెడీ చేసి ప్రూవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలా మంది ఈ పూజలు చేసుకొని బలపడిన వాళ్ళు కూడా ఉన్నారంటూ అంటున్నారు. మరి అది నిజం కాదా?
అవి నేను చెప్తున్నాను కదండి, శాస్త్ర ప్రకారం అయితే శాస్త్రం దాన్ని సంపాదించదు ఎక్కడా కూడా.
అంటే కాకపోతే అది నిజం కాకపోతే వాళ్ళకంత శక్తులు వచ్చేవి కాదు కదా.
అది ఎక్కడా కూడా సమ్మతంగా లేదండి. అది చేస్తున్నారంటే అది వాళ్ళ వ్యక్తిగతం, దాని గురించి మనం విమర్శించవలసిన పనే లేదు.
ఓకే
శాస్త్రబద్ధంగా అయితే మటుకి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పూజలకి తావే లేదండి.
సార్, మీరు పూజలు చేస్తున్నారు, venuswamy గారు కూడా పూజలు చేస్తున్నారు. మీరు చేసే పూజలకి అతను చేసే పూజలకి తేడా ఏమై ఉండొచ్చు?
అంటే ఇక్కడ నేను వ్యక్తిని విమర్శించట్లేదండి, ఒక venuswamy గారిని నేను విమర్శించట్లేదు.
వ్యక్తిగా కాదు.
నేను శాస్త్రాన్ని ఆధారంగా ఆదిశంకరాచార్యులు వారు మనకి ఒక ప్రమాణం ఇచ్చారండి. మనకి యజుర్వేదము, అలాగే ఋగ్వేదము, సామవేదము, అథర్వవేదము అని చెప్పి 4 వేదాలు ఉన్నాయి. అలాగే జ్యోతిష్య శాస్త్రం ఉంది. ఇది కూడా పరాశర మహర్షి రాసేటండి ఆయన. ఆ పరాశర మహర్షి రాసిన జ్యోతిష్య ప్రకారం మనకి నవగ్రహాలు ఉంటాయి, అలాగే నక్షత్రాలు 27 నక్షత్రాలు ఉంటాయి, అలాగే ద్వాదశ రాసులు ఉంటాయి, అలాగే 108 పాదాలు ఉంటాయి. దీన్ని ప్రమాణంగా తీసుకుని ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని కొంతవరకు మనం అంచనా వేసి చెప్పవచ్చండి. పూర్తిగా మాత్రం మనం దాంట్లో వెళ్ళి ఇది ఇలా జరుగుతుంది అని మాత్రం ఎక్కడా కూడా మనం చెప్పేందుకు ఆస్కారం లేదండి.
సాధ్యం కాదంటారు.
అది సాధ్యపడదండి.
మరి ఇతను ఎట్లా?
ఎందుకంటే కలియుగంలో ఆ శాపం ఉందండి.
హ్మ్.
జ్యోతిష శాస్త్రానికి శాపం ఉంది. అలాగే చెప్పాను కదండి, మూడు విద్యలని మనకి, శాబరీ విద్య, క్షుద్ర విద్య, ఇవి గడిచిన యుగాల్లో బాగా వాడుకలోకి వెళ్ళిపోయాయి.
హ్మ్. హ్మ్.
కానీ కలియుగానికి వచ్చేటప్పటికి వాటి శక్తులన్నీ కూడా తగ్గిపోయాయండి.
అంటే ఇప్పుడు ఇంతకు ముందు venuswamy గారు ఎవరైతే ఉన్నారో నాగ చైతన్య, సమంత విషయంలో కరెక్ట్‌గానే జరిగింది కదా! అంటే ఇప్పుడు కూడా కరెక్ట్‌గా జరుగుద్ది కదా! అని ఆ ధైర్యంతో అతను చెప్పడం జరిగింది. దాని గురించి మీరేమంటారు?
అది నేను చెప్తున్నాను కదండి. ఇప్పుడు venuswamy గారి గురించి నేను మాట్లాడట్లేదు, శాస్త్రం గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆయన చెప్పింది ఎక్కడా కూడా శాస్త్రబద్ధంగా ఆధారంగా లేదు. అలా అని ఆయన నేను విమర్శించట్లేదు.
హ్మ్.
మన శాస్త్రం ఆధారంగా తీసుకుందాం. అలాగే పబ్లిక్ కూడా తెలుసండి, ఏ పూజలు చేయాలి, ఏ పూజలు చేయకూడదని ప్రతి భక్తుడికి తెలుసండి.
తెలుసుంటే మళ్ళీ అతని చేత ఎందుకు పూజలు చేయించుకుంటారండి?
అందుకుని ఎప్పుడూ కూడా గురువు చెప్పేది ఏమిటి అనేది వారి దగ్గరికి వెళ్ళినవారు. ఇప్పుడు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి ఒక ఆయన పెద్ద ఆయన వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ గురువు గారు ఏం చెప్తున్నారు అనేది ఖచ్చితంగా ప్రతి అక్షరాన్ని ఆ భక్తుడు కానీ వెళ్ళిన వాళ్ళు కానీ ఖచ్చితంగా కనిపెడతారండి.
హ్మ్.
అది మాత్రం జరిగి తీరుతుంది. ఇంకా ఇవంటారా, ఇప్పుడు ఈ venuswamy గారు చేయించే పూజలు ఇవన్నీ అంటారా, దీనికి నేను మాత్రం విమర్శనాత్మకంగా నేను విమర్శించదలుచుకోలేదండి.
హ్మ్.
శాస్త్రబద్ధంగా అయితే ఎక్కడా ఇటువంటివి మన దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేవండి. ఉత్తర భారతదేశంలో జరుగుతున్నాయి కానీ అవి కూడా గుప్తంగా జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే పబ్లిసిటీ కాకుండా గుప్తంగా కొంతమంది వాళ్ళు ఉంది అని భ్రమలో చేస్తున్నారు తప్ప శాస్త్రబద్ధంగా మటుక్కి ఎక్కడా చెప్పబడలేదండి.
హ్మ్. సార్, మీరు నమ్మే శాస్త్రం కాకుండా ఆ శాస్త్రాన్ని తీసుకుందాం. ఇప్పుడు అట్లా చేయడం వల్ల అంటే మద్యం, మాంసం ఏదైతే ఉందో వాటితో పూజలు చేయవచ్చా?
చేయకూడదు కదండి.
అంటే దేవుడికి నైవేద్యం కొంతమంది పెడతా ఉంటారు కదా! సో, అట్లా చేయొచ్చా?
అది అసలు ఎక్కడా కూడా ధర్మానికి విరుద్ధం అండి.
హ్మ్. హ్మ్.
అటువంటివి ఎక్కడా కూడా లేవు. అయితే కొంత ఆచారాలు ఉన్నాయండి. అవి కొన్ని రకాలైనటువంటి సాంప్రదాయాల్లో ఎక్కడో మరుగున పడిపోయిన ఆచారం అండి అది. దాన్ని మళ్ళీ మనం తిప్పి ఇప్పుడు తీసుకురావాల్సిన పని లేదు.
హ్మ్.
అయితే నేను చెప్తున్నాను కదండి మీకు, శాస్త్ర ప్రమాణం ప్రకారం ఎక్కడా కూడా అష్టాదశ పురాణాల ప్రకారం మనం తీసుకున్నా, ఒక జ్యోతిష్య గ్రంథంలో తీసుకున్నా ఇలా చెయ్యాలి అని చెప్పి ఎక్కడా కూడా రాసి లేదండి. దయచేసి అటువంటివి ఎవరూ కూడా అనుసరించవద్దు. పబ్లిక్ చాలా జాగ్రత్తగా వ్యవహారం చేసుకోండి. శ్రమయేవ జయతే.
హ్మ్.
ఎవరైతే శ్రమ చేసి కష్టపడతారో వాళ్ళే పైకి వస్తారండి.
సార్, ఒక మీ ధర్మంలో గాని చూసుకుంటే అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా గాని, పేరు ద్వారా గాని జాతకం చెప్పే అవకాశం ఉందా?
అంటే డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా తీసుకుని నక్షత్రాన్ని చూసి కొంతవరకు మనం చక్రాలు వేసి ప్రొడక్షన్ చేసి చెప్పవచ్చండి.
హ్మ్.
కానీ ఇలాగే జరుగుతుంది అని మనం దాన్ని మనం పిన్ పాయింట్లో మాత్రం చెప్పలేమండి.
మారే అవకాశం కూడా ఉండొచ్చు అంటారు సార్. అయితే
ఎక్కడ మారే అవకాశం
మనం ఒక ప్లాన్ అనుకుంటాం కదా, ఇట్లా జరిగే అవకాశం ఉంది, జరగకుండా కూడా ఉండొచ్చు అన్న విధంగా
అవి మనం చెప్పలేమండి. కొంతవరకు వారికి మేలు కలిగే విషయాలు కొంతవరకు మనం ఒక దిక్సూచి లాంటిదండి. ఈ జ్యోతిష శాస్త్రం ఎలాంటిదంటే ఒక దిక్సూచి లాంటిది మాత్రం అండి.
ఓకే
అందుకని ఎవరైనా సరే అనుసరించినప్పుడు మీరు దాన్ని అనుసరిస్తూ పూర్తిగా దాంట్లోకి వెళ్ళిపోకుండా ఏం చెప్పారో అవి తీసుకుంటూ తగు నిర్ణయాల ప్రకారం మీరు ఎదరికి వెళ్ళాలని చెప్పి పబ్లిక్కి మరీ మరీ సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
సార్, ఇవన్నీ పక్కన పెడితే రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు గెలవాలని ఇలాంటి పూజలు చేయించుకుంటారంట, నిజమేనండి?
ఇవి అసత్య ప్రచారం అని నేను చెప్తానండి. ఎందుకంటే మనకి మహాచండీ యాగం ఉంది, అలాగే ఇంద్రుడు చేసినటువంటి రాజశ్యామల యాగం ఉంది, ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. అయితే వారిని ఆ రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఒక సెలబ్రిటీస్ని కానీ వారి పేరుని అపఖ్యాతి పాలు చేయాలని కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఇటువంటి రూమర్స్ను సృష్టిస్తూ ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో వారు నాకు తెలిసైతే వారు అటువంటి జోలికి ఎప్పుడూ కూడా వెళ్ళరండి. వాళ్ళు క్షేత్రాల్లో చేయించుకుంటారు, ఒక ఉజ్జయిని వెళ్ళి చేయించుకుంటారు, ఒక కాశీ వెళ్ళి చేయించుకుంటారు, ఒక జ్వాలాముఖి వెళ్ళి చేయించుకుంటారు తప్ప ఇలా గుప్తంగా వాళ్ళు ఎక్కడా కక్కుర్తిపడిన దాఖలాలు ఎప్పటి వరకు కూడా లేవండి.
అంటే నేను ఒకటి విన్నాను సార్, అంటే ఒక పెద్ద పూజలో ఒకరిని నగ్నంగా పెట్టి పూజ చేశారు అన్నట్టు కూడా నేను విన్నాను.
ఇవన్నీ చెప్తున్నాను కదండి, ఇవన్నీ రూమర్స్ అండి. వీటికి అసలు ఎటువంటి శక్తి లేదు. అది మనం విన్నా కూడా అటువంటి వాటిని మనం ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని అసలు ప్రచారానికే తేకూడదండి. అవన్నీ చట్ట విరుద్ధమైనవండి. వెంటనే దానికి యాక్షన్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు, పోలీస్ శాఖ వారు తీసుకుంటారండి.
సార్, ఇప్పుడు మీరు ఒకటి స్ట్రైట్గా ఒక పాయింట్ చెప్పండి, venuswamy గారు చేసే పూజలు నమ్మొచ్చా నమ్మకూడదా?
నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు venuswamy గారి పూజల్ని పక్కన పెడితే శాస్త్రబద్ధంగా అయితే వాటికి ఆధారాలు లేవని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
సార్ అంటే ఇక శాస్త్రం గురించి మీలాంటి పండితులు తెలుస్తారు సార్, మాలాంటి వాళ్ళకి తెలీదు. ఇప్పుడు ఎప్పుడు సోషల్ మీడియాలో కనిపించేది ఎవరు? venuswamy గారు లాంటి వాళ్ళు మాకు కనిపిస్తారు. సో మేము ఎవరు నమ్ముతాం? వాళ్ళే నమ్ముతాం. ఇప్పుడు అట్లాంటప్పుడు మీలాంటి వాళ్ళు ఎప్పుడో వచ్చి ఇలాంటి మంచి పాయింట్లు చెప్తారు, కానీ మీ దాన్ని వినేంతగా సెలబ్రిటీలు టార్గెట్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళ ఒక దృష్టి వాళ్ళ మీద పడుద్ది.
అందుకే ఇప్పుడు నేను
సో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళు చెప్పి అతను చెప్పారు కదా, అతను చెప్పింది నిజమని మేము నమ్ముతాం. సో మీలాంటి చెప్పిన వాళ్ళు మేము ఎలా నమ్మగలుగుతాం?
అందుకే సభాముఖంగా నేనేం చెప్తున్నానంటే, ఈరోజు నేను చెప్తున్నది ఏమిటయ్యా అంటే, ఒక రామాయణాన్ని తీసుకోండి, మనిషి ఎలా జీవించాలో చెప్పింది రామాయణ మహాగ్రంథం. ఒక మహాభారతాన్ని తీసుకోండి, మనిషి ఎలా జీవించకూడదో ఎలా జాగ్రత్తగా ఉండాలో మహాభారతం చెప్పింది. అలాగే ఒక భగవద్గీత తీసుకోండి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా జీవింపజేయాలి, సాటి మనిషిని ఎలా మనం ఈ సంఘంలో మనం ఉండాలి, మన కుటుంబాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, మనం సాంఘికంగా ఏం సేవ చేయాలి, మానవ సేవే మాధవ సేవ, అలాగే విశ్వశాంతికై మనం ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలి, అసలు మనం భూమి మీదకి ఎందుకు వచ్చాం, ఏ పని చేయడానికి వచ్చాం, లోక కళ్యాణం ఎలా చేయాలి తెలియజేసేటటువంటి ఈ మూడు గ్రంథాలని కూడా అందరూ ఫాలో అయితే కనుక అసలు ఈ ఇష్యూలే రావండి మనకి,
అంటే మీరు అలాంటి పూజలు ఏం చేయాల్సిన పని లేదంటారు అయితే?
అసలు ఖచ్చితంగా లేవు. ఈ మూడు గ్రంథాలు చాలండి. నేను చెప్పేది ఒకటే మాట. ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళంతా ఎవరండి? పాపం తెలియని అమాయకులు వెళ్తూ ఉంటారు. ఈ ప్రొఫెసర్లు కానీ ఒక ఫిలాసఫీ ఫాలో చేసే వాళ్ళు ఎవరూ కూడా వీటి జోలికే వెళ్ళరండి.
వెళ్ళరు. అవును.
కలియుగంలో కృషితో నాస్తి దుర్భిక్షం. మనం ఎంత శ్రమ చేస్తే శ్రమ మన ఆయుధం అయితే విజయం మన బానిస అవుతుందండి.
హ్మ్.
శ్రమ చేసుకోవాలి చక్కగా. అంటే జ్యోతిష్యాన్ని నమ్మవద్దు అని నేను చెప్పట్లేదండి, దాన్ని ప్రమాణంగా మాత్రమే తీసుకోవాలి.
హ్మ్.
కష్టపడాలి, మనిషి కష్టపడితే కానీ ఏ పనికి కూడా అక్కడ మనకి విలువ లేకుండా అయిపోతుందండి. అందుకని మెయిన్ ఫిలాసఫీని ఫాలో అవ్వాలి.
హ్మ్.
ఆ ఫిలాసఫీ ప్రకారం వెళ్ళి ఎక్కువ పబ్లిక్కి చెప్పేది ఏంటంటే, మీరు భగవద్గీతను బాగా చదవండి, రామాయణాన్ని అర్థం చేసుకోండి, మహాభారతాన్ని అర్థం చేసుకోండి.
హ్మ్.
దైవికంగా రోజు స్నానం చేసి ఉదయాన్నే దేవాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, అక్కడ చక్కగా ఆంజనేయ స్వామి పూజ చేయించుకోండి, హనుమంతుడు పూజ చేయండి, అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళండి, ఆయనతో చెప్పుకోండి మీ బాధలు, దండం పెట్టుకుని అక్కడి నుంచి వచ్చేసేయండి. ఇంక ఇవన్నీ రావు కదండి.
హ్మ్. సార్, మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి మీరు చెప్పే జాతకాలు ఏంటి సార్? అంటే మీరు ఎలాంటి పూజలు చేస్తారు మీరు?
అంటే మేము ఇక్కడ పూజా సంబంధంగా మేము ఎప్పుడూ కూడా మీరు యజ్ఞం చేయించుకోండి, ఈ హోమం చేయించుకోండి అని చెప్పిన దాఖలాలు ఇప్పటివరకు లేదండి.
హ్మ్.
అయ్యా మీరు చెయ్యండి, భగవంతుడి మీద భారం వేయండి, అదిగో అమ్మవారు అక్కడుంది, దర్శనం చేసుకోండి, ఈ తగు జాగ్రత్త తీసుకోండి, ఈ ఉపవాసాన్ని పాటించండి, ఈ దానం ఇవ్వండి, ఈ రకంగా మీరు వర్తిస్తే మీరు చక్కగా జీవితం బాగుపడుతుందని చెప్తాను తప్ప ఈ పూజలు చేయించుకోండి, ఈ పూజలు చేయించుకుంటే రాత్రి రాత్రి మీరు దొరబాబు అవుతారు, లేకపోతే మీరు ఎలక్షన్లో నెగ్గుతారని చెప్పి నువ్వు ఎక్కడా కూడా దాఖలాలు లేవండి.
ఇంకొక హోమాలు కూడా అంతే అంటారు సార్ అయితే?
అది శాస్త్రబద్ధంగానే లేదండి. ఇప్పుడు ఆ హోమాలు కూడా అంతే.
హోమాలు
ఒక కేరళ వెళ్తే వాళ్ళు నిజంగా అంటే మీ గురించి తెలుసుకోవాల్సిన నాడీ గ్రంథాలు ఉంటాయి.
హ్మ్.
ఒకళ్ళు తమిళనాడు వెళ్ళినా కూడా వాళ్ళు మీ గురించి ఏ సత్యం ఉన్నా కూడా వారు ఏం చేస్తారంటే నాలుక మడత పెడతారు. అంటే ఆ సత్యాన్ని మీకు చెప్పరండి, నిజాన్ని దాచమని ఉంది అక్కడ.
హ్మ్.
ఆ నిజాన్ని దాచి వారికి చక్కగా విషయాలు తెలియజేస్తూ,
వాళ్ళకి మన గురించి వాళ్ళకి ముందే తెలుస్తుంది సార్ అయితే.
అక్కడ గ్రంథాలు ఉన్నాయి కదండి, వేలేశ్వర కోవులు వెళ్తే మనం అక్కడ ప్రమాణంగా ఋషులు రాసినటువంటి గ్రంథాలు ఉన్నాయి.
హ్మ్.
అక్కడికి వెళ్ళి మన థంబ్ ఇంప్రెస్ అంటే మన బొటనవేలు యొక్క ముద్ర వారికి ఇస్తే అక్కడ 3 రాత్రులు నిద్ర చేసిన తర్వాత మీకు సంబంధించిన గ్రంథం పట్టుకొచ్చి ఆ గ్రంథంలో తాత ముత్తాతలు ఎవరు, మీ వంశ చరిత్ర ఏంటి, మీ ఆయుష్ ప్రమాణం ఎంత అంతా దాంట్లో చెప్పుకొస్తారండి.
హ్మ్.
ఇప్పటికీ అది వరల్డ్ ఫేమస్ కదండి వేలేశ్వర కోవులు అని చెప్పి తమిళనాడులో ఉంది.
అవును విన్నాం. అవును విన్నాం.
అదేంటంటే శాస్త్రం అన్నది.
హ్మ్.
దాంట్లో ఇలా పూజలు చేయించుకో, ఈ పూజలు చేయించు, మద్యంతో చెయ్యనేది అది ఉండదండి. ఋషులు ఎప్పుడో రాశారు దీని గురించి.
హ్మ్.
మనకి సప్త మహర్షులు ఉన్నారండి, వాళ్ళు ఎప్పుడో ఈ శాస్త్రాలని కూడా రాశారు స్వామి. ఇప్పుడు చాలామంది 99% అందరూ కూడా అవేర్నెస్ వచ్చింది, అందరూ కూడా ఎడ్యుకేషన్ పర్సన్సే ఉన్నారు. ఎక్కడో ఒక పర్సెంట్ మాత్రం ఇటువంటివి నమ్మి ఇటువంటివి అనుసరిస్తున్నారు.
అదే సార్ నేననేది కూడా. చాలా మందికి ఇప్పుడు వాళ్ళ వర్క్‌లో బిజీ అయిపోయి పట్టించుకోవడం మానేశారు. మీలాంటి వాళ్ళు వీడియోలు చూడడం మానేశారు. సో, అది ఎప్పుడు పబ్లిక్‌గా అంటే సోషల్ మనం ఇప్పుడు ఎక్కువ ఇన్‌స్టాగ్రామ్ అని, ఫేస్‌బుక్ అని అయి వాడుతున్నాం. మనకు రెగ్యులర్‌గా కనిపించే వాళ్ళు ఎవరు? ఈ వేణుస్వామి లాంటి వాళ్ళు. సో, వాళ్ళు చూస్తే ఇదే నిజం అనుకుని వెళ్ళిపోతున్నాం మాలాంటి వాళ్ళు.
అందుకే నేను చెప్పేది ఏమిటంటే సభాముఖంగా ఒకటే మీకు చివరాఖరికి చెప్పేది ఏమిటయ్యా అంటే, దీనికి ప్రభుత్వం వారు చాలా చొరవ తీసుకోవాలి.
హ్మ్.
ఎవరైనా సరే జ్యోతిష్యం చెప్పడానికి ఒక మీడియాలోకి వచ్చినప్పుడు వారిని ప్రభుత్వం వారు అక్కడ కార్యాలయానికి కేకేసుకోవాలి. అసలు వీరి జ్యోతిష్యం మీద ఏం నేర్చుకున్నారు, ఒక కోర్సు నేర్చుకున్నారా అని చెప్పి వారు పరీక్ష చేసి ఒక సర్టిఫికెట్ ఆధారంగా ఇవ్వాలి.
హ్మ్.
తెలంగాణ రాష్ట్రంలో నువ్వు జ్యోతిష్యం చెప్పుకోవచ్చు, మీకు అనుమతి ఇచ్చామని చెప్పి దేవాదాయ శాఖ వారు కానీ లేదా ఇతరత్ర ఇప్పుడు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక శాఖ పెట్టి వారిని నియమించిన తరువాత ఆ సర్టిఫికెట్ ఆధారంగా వారు చెప్పుకుంటే భక్తులు కూడా అడగాలి, ప్రభుత్వం వారు మీకు సర్టిఫికెట్ ఇచ్చారా, మీ దగ్గర మేము చెప్పుకుంటాం అని చెప్పి.
హ్మ్.
అది శాస్త్ర సమ్మతం అండి.
ఓకే.
అలా ఖచ్చితంగా చేసి తీరాలి స్వామి. లేకపోతే ప్రత్యేకంగా నేను వేణుస్వామి గురించి నేను మాట్లాడట్లేదు, ఖచ్చితంగా ప్రభుత్వం వారు చొరవ తీసుకోవాలి.
అవునవును.
ఇప్పుడు ఈరోజు నేను సభాముఖంగా మాట్లాడుతున్నానంటే తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఒక సర్టిఫికెట్ ఉంది నాకు.
హ్మ్.
అంటే వేద పండితులు, జ్యోతిష్య పండితులు నా పక్కన కూర్చుని, నానా నువ్వేం నేర్చుకున్నావు, మన నక్షత్రాలన్నీ, రాసులెన్ని, కృత్తికా నక్షత్రం ఏం నడుస్తోంది, ఏ దశకి ఏం నడుస్తోంది అని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళకి నేను సమాధానం చెప్పి పరీక్షలో పాస్ అయిన తర్వాత వాళ్ళకు సర్టిఫికెట్ ఇస్తారు. అయ్యా మీరు చెప్పుకోవచ్చు, మీకు మేము ప్రభుత్వ సమ్మతంగా ఒక ధ్రువపత్రం ఇస్తున్నామని చెప్పి. అప్పుడు కానీ చెప్పుకుందుకి వీలు లేకుండా ఎవరు చేయాలని కట్టుబాటు ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకోవాలి.
హ్మ్.
దయచేసి ప్రభుత్వం వారికి ఈ మనవి చేస్తున్నా, ఎందుకంటే చాలా మంది మోసపోతారు.
అవునవును.
ఇప్పుడు మొన్న కూడా చూశారు.
చాలా మంది వచ్చారు సార్. రాళ్ళని, రంగురాళ్ళని, ఇంకా జాతకం జస్ట్ ఈ రేఖలు చూసి జాతకం చెప్తామని, కళ్ళు చూసి జాతకం చెప్తామని అంటే
ఇవన్నీ కూడా దయచేసి అసత్య ప్రచారాలండి. చాలా మనం 4-5 సంవత్సరాల ముందు చూసే ఉంటాం. ఒక ఇంట్లో డబ్బు పెట్టి ఒక ప్రముఖ వ్యక్తి అవి డబల్ అవుతాయని చెప్పి, త్రిబుల్ అవుతాయని చెప్పి పూజల్లో పెట్టి మోసపోయిన విషయం అందరికీ తెలిసిందే.
అవునవును.
అందుకని దయచేసి పబ్లిక్ గమనించండి, పబ్లిక్ మోసపోవద్దండి. ఎందుకు మోసపోతారు మీరు? వస్తూనే ఉంటారు. ఇప్పుడు నేను venuswamy గారి గురించి ప్రత్యేకంగా ఈ డిబేట్లో మాట్లాడట్లేదు, ఆ venuswamy గారి గురించి నేను మాట్లాడట్లేదు.
అవును.
నేను మాట్లాడేది శాస్త్రం గురించి. ఆ జ్యోతిష్యుల్ని మీరు పరిశీలించండి, వెళ్ళండి. మీకు అయ్యా ఏం తెలుసు, మరి మీరు ఏం చెప్పగలుగుతారు అని గుడ్డిగా నమ్మద్దు. మీరు పరిశీలించుకోండి, వారు ఏం చెప్పగలుగుతారు, మనం ఏం చేయగలుగుతాం అని చెప్పి. పబ్లిక్ కూడా కొంచెం మీరు జాగ్రత్త తీసుకుంటే ఇటువంటి పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో జరగవండి. ఎందుకంటే మూఢనమ్మకాలు పెరిగిపోతున్నాయి. హిందూ ధర్మం అవహేళన అయ్యే పరిస్థితి వచ్చేసిందండి ఈరోజు. హిందూ ధర్మాన్ని మనందరం కూడా ఏకతాటిగా నడిపించేటటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. కాబట్టి మనందరూ ఐక్యతగా ఉండి మన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇతర వాళ్ళకి అవహేళనగా మనం ఉండరాదండి. ఇది నేను సభాముఖంగా చెప్తున్నానండి. ఇది దయచేసి బ్రాడ్ మైండ్తో ఆలోచించి, బౌద్ధ ధర్మం చాలా గొప్పది. బుద్ధుడు నేను హిందువునని చెప్పాడు ఆయన. బుద్ధుడు సూత్రాలు చదువు, బుద్ధుడు గురునానక్ సూత్రాలు చదువు, కబీర్ దాస్ సూత్రాలు చదువు. జ్యోతిష్యం నేనేం చెప్తున్నానంటే సభాముఖంగా మళ్ళీ మళ్ళీ వివరిస్తున్నాను, ఒక ప్రమాణంగా మాత్రమే తీసుకోండి.
ఓకే.
అంటే మనం ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక గోత్రము, నీ పేరు చెప్పడానికి, అలాగే నీ నక్షత్రం చెప్పుకుందికి మాత్రమే ప్రమాణంగా తీసుకోండి. అంతే తప్ప దాన్ని ఆధారంగా తీసుకుని వారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరు పాటిస్తూ వెళ్తే ఏమవుతుందంటే మీ సమయం వృధా అయిపోతుందండి. నేను ఖచ్చితంగా చెప్తున్నా. అలాగే శాస్త్రాన్ని నమ్మండి. శాస్త్రకారుడు కూడా అంటే ఆ శాస్త్రాన్ని అభ్యసించిన వారికి పూర్తిగా పరిజ్ఞానం ఉందా లేదా అని చెప్పి పరిశీలించి మీరు వారి దగ్గరికి వెళ్ళండి. ముఖ్యంగా ఈ సలహా ఇస్తున్నా మీకు, అది నేను చెప్పేదండి.
ఖచ్చితంగా ఫాలో అవుతారు సార్ ఈ వీడియోతో.
Yes.
Thank you sir, thank you so much అండి.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః. జై హింద్.